మీడియాపై దాడి ఘటనలో నటుడు మోహన్ బాబు టీవీ నైన్ కి లిఖిత పూర్వకంగా క్షమాపణ తెలిపారు. నా కుటుంబ ఘటన ఇలా పెద్దదిగా మారి టీవీ నైన్ జర్నలిస్టులను ఆవేదనకు గురి చేసినందుకు చింతిస్తున్నారు. ఘటన అనంతరం నలభై ఎనిమిది గంటల పాటు ఆసుపత్రి పాలు కావటం వల్ల వెంటనే స్పందించలేకపోయాను. ఆ రోజు ఆవేశంలో జరిగిన ఘటనలో జర్నలిస్టు గాయపడటం చాలా బాధాకరం. ఆయన కుటుంబానికి, టీవీ నైన్ కి మనస్ఫూర్తిగా క్షమాపణ చెబుతున్నాను అని పేర్కొన్నారు. మీడియాపై దాడి ఘటనలో నటుడు మోహన్ బాబు టీవీ నైన్ కి లిఖిత పూర్వకంగా క్షమాపణ తెలిపారు. నా కుటుంబ ఘటన ఇలా పెద్దదిగా మారి టీవీ నైన్ జర్నలిస్టులను ఆవేదనకు గురి చేసినందుకు చింతిస్తున్నారు. ఘటన అనంతరం నలభై ఎనిమిది గంటల పాటు ఆసుపత్రి పాలు కావటం వల్ల వెంటనే స్పందించలేకపోయాను. ఆ రోజు ఆవేశంలో జరిగిన ఘటనలో జర్నలిస్టు గాయపడటం చాలా బాధాకరం. ఆయన కుటుంబానికి, టీవీ నైన్ కి మనస్ఫూర్తిగా క్షమాపణ చెబుతున్నాను అని పేర్కొన్నారు.